వారికి జాన్యువరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము వారికి తృతీయ చతుర్థ స్థానాలలో నాలుగు గ్రహాలు తృతీయ స్థానంలో ఉన్నటువంటి నాలుగు గ్రహాలు సంక్రమణం చెంది మకరంలో ప్రవేశిస్తున్న అవే నాలుగు గ్రహాలు అంటే ఈ నాలుగు గ్రహాలు ఏంటవి శుక్రుడు రవి కుజ బుధ ఈ నాలుగు గ్రహాలు తృతీయంలో ఉండి సంక్రమణం రోజున సంక్రమణం అయినప్పుడు వాటి వాటి షెడ్యూల్ పూర్తయిన తర్వాత అవి మకరంలోకి సంక్రమణం చెందుతున్నాయి దీన్ని ఇప్పుడు ఈ రెండు రాసులు రెండు రాసుల్లో సంచారం చేసేటటువంటి గ్రహాలన్నీ కూడా ఇక్కడ అంటే తృతీయ స్థానంలో ఏ ఫలితాలు ఇస్తున్నాయి చతుర్థ స్థానంలో ఏ ఫలితాలు ఇస్తాయి అనేది కూడా మనం సశాస్త్రీయంగా చెప్పుకుందాము ఇక్కడ శుక్రుడు ప్రథమంగా శుక్రుడి గురించి చెప్పుకుందాము శుక్రుడు తృతీయ స్థానంలో పన్నెండవ తారీఖు వరకు ఉంటారు తదుపరి పదమూడవ తారీఖు నుంచి నెలాఖరు వరకు చతుర్థ స్థానంలో ఉంటారు ఇక్కడ శుక్రుని యొక్క పరిస్థితి తృతీయ స్థానంలోను గోచార రీత్యా తృతీయ స్థానంలోను ఉన్నప్పుడు అందరి యొక్క సహాయ సహకారాలు అందుతాయి కుటుంబంలో వారు కావచ్చు ఆఫీసులో కావచ్చు బయట వారు కావచ్చు కొన్ని కొన్ని సందర్భాలలో మనకి ముక్కు మొహం తెలియనటువంటి వారు కూడా మనకి సహాయపడుతూ ఉంటారు తద్వారా ఏమవుతుంది అంటే ఒక రకమైనటువంటి ధైర్యంతో ముందు జీవితంలో లేకపోతే ఉన్న వృత్తిలో మరొక ముందుకు ఒక అడుగు వేయడానికి ధైర్యం సరిపోతుంది ఈ విధంగా తృతీయ స్థానంలో ఉన్నప్పుడు మనకు ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నారు అక్కడి నుంచి పదమూడో తారీఖు నుంచి నెలాఖరు వరకు చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నారు చతుర్థ స్థానంలో సంచారం చేసేటటువంటి రోజుల్లో మనకి తల్లిగారి యొక్క ఆశీస్సులు బాగా లభించడము అవి లేకపోతే ఆరోగ్యం బాగుండటము అలాగే విద్య గృహము వాహనము వాహనము భూములు ఇట్లాంటి విషయాల్లో మన స్వభావం ఇట్లాంటి విషయాల్లో చాలా సహకరిస్తాడు సు భగవానుడు కాబట్టి ఇక్కడ వీరికి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి వాహనాలు అమ్ముకునే కొత్తవి కావచ్చు పాతవ కావచ్చు రిపేర్ చేసి అమ్ముకునేవారు కొంతమంది ఉంటారు వాళ్ళందరికీ కూడా చక్కటి ఫలి శుభప్రదమైన ఫలితాన్ని ఇస్తున్నాడు అంటే మొత్తం మీద శుక్ర భగవానుడు తృతీయంలోనూ చతుర్థంలోనూ కూడా పూర్తి సహకారాన్ని అందిస్తూ ఉన్నారు పూర్తి మనకు అనుకూలరే ఈ తులారాశి వారికి ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో పద్నాలుగు రోజులు అద్భుతంగా ఈయన కూడా అందరి యొక్క సహాయ సహకారం ఇంత బయట తెలిసిన వారు తెలియని వారు మనస హాత్య కర్మణ ఏ రకమైన సహాయం కావాలన్నా కొంతమంది తెలియని వాళ్ళు కూడా మన అవసరానికి అడ్డుపడుతూ ఉంటారు పద్నాలుగో తారీఖు వరకు తదుపరి ఆయన చతుర్థంలో ప్రవేశించి అక్కడి నుంచి నెలాఖరు వరకు ఉంటారు అక్కడ మాత్రం చతుర్థ స్థానంలో రవి అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలరు ఇందాక మనం చెప్పుకున్నామే శుక్రుడి గురించి నాలుగో స్థానంలో ఎంత ఉపయోగకరం అని చెప్పుకున్నామో అదే విషయాల్లో ఈయన తల్లిగారి విషయంలో విద్య విషయంలో భూమి విషయంలో అన్ని కుట్ల మనకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఆ వ్యాపారం చేసేవాడికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు వాహనాలు వ్యాపారం చేసేవారు ఇక కుజుడు తీసుకుంటే ఈ కుజుడు కూడా జనవరి పదిహేనో తారీఖు వరకు ఇక్కడ తృతీయ స్థానం అయినటువంటి ధనస్సులో సంచారం చేస్తున్నారు తృతీయంలో కుజుడు కూడా రవి ఎంత బాగా మనకు అనుకూలమైన ఫలితాలను ఇస్తున్నారో అందరి సహాయ సహకారాలు మనస వాచ కర్మ ఏ సహాయం కావాలన్నా ఎవరో ఒక అడ్డుపడుతూ ఉంటారు అవసరాలకి ఈ విధంగా పడుతున్నారో అదేవిధంగా కుజుడి వల్ల కూడా అవే ఫలితాలు మనకి వస్తూ ఉన్నాయి తదుపరి ఆయన కూడా సంక్రమణం చెంది మకరంలో ప్రవేశించి పదహారు తారీఖు నుంచి నెల అక్కర వరకు ఉంటున్నారు అక్కడ చతుర్థ స్థానంలో ఉండటం ద్వారా వీరు కుజుడు భూవికారకుడు కూడా కాబట్టి ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి పదిహేనో తారీఖు నుంచి నెలాఖరి వరకు అనుకూలమైన ఫలితములు ఇవ్వజాలడు రవి ఇవ్వట్లేదు ఇక్కడ కుజుడు కూడా ఇవ్వట్లేదు శుక్రులు మాత్రమే ఇస్తూ ఉన్నారు ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో ఈయన పదిహేడవ తారీఖు వరకు ఉంటారు ఈ బుధుడు మాత్రం పదిహేడు తారీఖు వరకు తృతీయ సంచారంలో అనుకూలమైన ఫలితాలు ఉండవు అందరూ సహకరిస్తున్నారు మనకు తృతీయ స్థానంలో ఉండగా శుక్రుడు రవి కుజుడు అనుకూలిస్తున్నారు కానీ బుధుడు మాత్రం దానికి కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నాడు అదే విషయాల్లో ఏంటి మనం ఏదైనా ఒక ఉపాధి మొదలుపెట్టినట్టయితే ఈయన ఒక ప్రోత్సాహం ఇంట్లో వారు కావచ్చు బయట వారు కావచ్చు ఆత్మలు కావచ్చు ఎవరు మనస డబ్బులు కావచ్చు మనసు మాట కా సహాయం కావచ్చు ఏ విషయంలోనూ కూడా మనకి వాళ్ళు సహకరించలేకుండా ఉన్నారు బుద్ధుని యొక్క సంచారం తృతీయ స్థానంలో అట్లాగే పద్దెనిమిదో తారీఖు నుంచి నెలాఖరు వరకు చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నారు ఇక్కడ మాత్రం చాలా బాగున్నది ఇక్కడ మా తల్లిగారి విషయంలో విద్య విషయాలు భూమి గృహాలు వాహనాలు స్వభావం ఇట్లాంటి విషయాలన్నింటిలో కూడా బుధుడు పద్దెనిమిదవ తారీఖు నుంచి నెలకర వరకు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మూడు అదొక పద్నాలుగు రోజుల పాటు మీకు అనుకూలమైన ఫలి ఫలితాలను బుధుడు ఇవ్వబోతున్నాడు అంటే పాక్షికంగా ఇవ్వబోతున్నాడు రవి పాక్షికంగా ఇస్తున్నాడు కుజుడు పాక్షికంగా ఇస్తున్నాడు బుధుడు పాక్షికంగా ఇస్తున్నాడు సుక్కులు మాత్రం పూర్తిగా ఇస్తూ ఉన్నాడు ఇకపోతే పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల పిల్లల యొక్క చదువులో డిస్టర్బెన్సెస్ ఆరోగ్యంలో అవరోధాలు దెబ్బలు తగిలించుకోవటము ఇట్లాంటివన్నీ కూడా మనకి పంచమ పిల్లల మీద దుష్ప్రభావాన్ని చూపిస్తాడు రాహు అలాగే రాహు ప్రతికూలమైన ప్రదేశంలో ఉన్నప్పుడు దోమలు తేళ్ళు జరులు పాములు బొత్తింకలు బల్లులు ఇట్లాంటి వాటి వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కూడా మనకి ఏర్పడుతూ ఉంటుంది రాహు వల్ల అలాగే రాహు బాగలేని పరిస్థితిలో ఇటువంటి ప్రయత్నాలతో పాటుగా పెద్దవారు అయినట్టయితే వారికి కామ క్రోధ లోభ మోహ మల్మాశాలన్నీ వచ్చి వాడెంతా వీడెంత నేనే గొప్ప ఇట్లాంటి అభిప్రాయాలన్నీ ఏర్పడేటువంటి అవకాశం కూడా ఈ రాహు వల్ల ఏర్పడుతూ ఉంటుంది అక్క శని భగవాన్ యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆరవ స్థానంలో చాలా చక్కటి ఫలితాలు ఇస్తున్నారు ఆరోగ్యం చక్కగా ఉంటుంది అలాగే రుణం ఎవరికైనా మనం అప్పులు ఉన్నట్టయితే తీర్చేగలుగుతాం మనమే అప్పు కోసం ప్రయత్నం చేస్తున్నామా అప్పు కూడా దొరుకుతుంది ఆ అప్పు సద్వినియోగం అవుతుంది తద్వారా మనకి మొత్తం మీద మనకి మంచి ఎప్పుడో వచ్చే నెలలో అన్నప్పుడు ఈ నెలలోనే చేయటం వల్ల చాలా మంచివాడు అంటారు కొంతమంది మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి ఇట్లా మనకి ఎందుకనో మరి అప్పటివరకు మనతో కొంచెం శత్రుత్వంగా ఉండేవాళ్ళు కూడా అకారణంగానే మళ్ళీ మిత్రులుగా మారేటట్టు రియలైజ్ అయ్యి నిజం అంటే నిజం ఏంటనేది తెలుసుకుని మనతో మిత్రత్వానికి వాళ్ళు కృషి చేసేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ విధంగా ఆరో స్థానంలో శినీభవాడు పూర్తి సహాయ సహకారాన్ని అందిస్తూ ఉన్నారు ఇకపోతే తులారాశి వారికి భాగ్యస్థానంలో గురువు నెల రోజులు కూడా ఆయన భాగ్యస్థానంలో గురువు అంటే చాలా అదృష్టం పెళ్లి కానిటువంటి వారికి ఎవరికైనా ఉన్నట్టయితే గోజార రీత్యాది వివాహ సమయంగా కూడా మనకి జ్యోతిష తెలియజేస్తూ ఉన్నది ఆ విధంగా ఒకవేళ పెళ్లి అయిపోయింది పెళ్లి అయిపోయిన వాడి మధ్యన భార్యాభర్తల మధ్యన ఒక అన్యోన్యత అన్యోన్య నాపథ్యం అన్యోన్యత ఏర్పడుతుంది అలాగే గురువు తొమ్మిదో స్థానంలో ఉండటం వల్ల భక్తి పెరుగుతుంది గుళ్ళుకి గోపురాలకు తీరటం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఈ విధమైనటువంటి మంచి ఫలితాలన్నీ కూడా మనకి ఈ పిల్లల మీద కూడా చూపించే అవకాశం కూడా ఉన్నదండి గురువు తొమ్మిదో స్థానంలో ఉండటం వల్ల ఇకపోతే ఏకాదశ స్థానంలో కేతు గ్రహసించడం ఏతు కేతు గ్రహసించారం అనేది పదకొండో స్థానంలో ఉండడం చాలా మంచిది వద్దు డబ్బు చాలు రనాయలు అనుకుంటున్నా కూడా ఇంకా చాలు అనుకున్నా కూడా ఇంకా వచ్చి పడేటటువంటి అవకాశం ఉంటుంది ఆ విధంగా వ్యవహారం ఏ పని చేసినా అందులో నైపుణ్యం ఉంటుంది అలాగే మనం చేసే పని మన కుటుంబ సభ్యులు అన్నగారులు తమ్ముళ్ళు వీళ్ళందరూ కూడా సమర్థిస్తూ ఉంటారు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతు ఏకాదశి స్థానం వల్ల కలుగుతుంది మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ తులారాశి వారికి ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి ఈ ఏడు రాశుల్లో తులారాశికి బాగున్నంతకే మరి ఏ రాశికి గోచార రీత్యా బాగాలేదని చెప్పుకోవచ్చు అన్నట్టయితే శుక్రుడు పూర్తిగా సహకరిస్తూ ఉన్నాడు అలాగే శని భగవానుడు పూర్తిగా సహకరిస్తూ ఉన్నాడు ఏమండి ఇక శని భగవానుడు పూర్తిగా ఆరో స్థానంలో ఉండి సహకరిస్తున్నారు తొమ్మిదో స్థానంలో గురువు సహకరిస్తున్నారు పదకొండో స్థానంలో కేతు సహకరిస్తూ ఉన్నారు అంటే పూర్తిగా నాలుగు గ్రహాలు మనకి అనుకూలమైన పరిస్థితిలో ఉన్నాయి నెలకి నెల రోజులు కూడా ఇక రవి కుజులను మనం తీసుకున్నట్టయితే పాక్షికంగా మనకు అనుకూలంగానే ఉన్నాయి అలాగే బుధుని తీసుకున్నట్టయితే కూడా మనకి మూడు నాలుగు కదా ఆయన కూడా పాక్షికంగా అనుకూలంగానే ఉన్నారు కాబట్టి ఎక్కువ గ్రహాలు పూర్తిగానూ మూడు గ్రహాలు పాక్షికంగాను మనకి అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నందున ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి ఈ ఏడు రాసుల్లో మేషాది పర్యంతం ఇక్కడ వరకు తులారాశి ఏడు రాసుల్లో దీనికి చాలా అనుకూలమైనటువంటి తొమ్మిది ఎనిమిది గ్రహాల గురించి చెప్పుకున్నట్టయితే ఇందులో ఏడు గ్రహాలు పూర్తిగా మనకు అనుకూలంగాను అంటే ఒక రాహు మాత్రం పూ పూర్తిగాను సహకరించట్లేదు పాఠ్యంగా సహకరించట్ మిగతా గ్రహాలన్నీ కూడా ఎంతో కొంత మనం సహకరిస్తూనే ఉన్నాయి అని చేత తులారాశివారు చాలా బాగుందని చెప్పుకోవచ్చు మీరు ఏ పని చేసినా కొంచెం ధైర్యంగా చేయవచ్చు అయినప్పటికీ కూడా మనం నవగ్రహాలను వదలవద్దు వదలకూడదు అంతే అది మనకు మంచి చేసినప్పుడు వదిలేస్తాము ఏదో చెట్ట జరిగినప్పుడే పూజ చేస్తామంటే అది కరెక్ట్ కూడా కాదు ఎందుకంటే ప్రతి క్షణం మనం నడిపించేటటువంటి నవగ్రహాలే దేవుడు ఏ రాత అయితే ఇక్కడ మీకు రాశాడో ఆ రాతను అమలు చేసేటటువంటి విగ్రహాలు ఈ నవగ్రహాలే జీవాం కర్మఫలదం నవగ్రహ రూపేనా జనార్దనాన్ని శాస్త్రం కాబట్టి నవగ్రహ రూపాల్లో ఉన్నటువంటి విష్ణుమూర్తే మనకి ఈ కర్మలు చేసినటువంటి ఫలాన్ని మనకి అందిస్తున్నాడు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తోంది కాబట్టి మీరు ఖచ్చితంగా